సార్, ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు అడిగినట్టు నేను సమాధానాలు చెప్పడానికి రెడీ సార్. పలానా వాడు పలానా టైంలో నన్ను బెదిరించాడు, పలానా వాడు పలానా టైంలో నా ఇంటికాడ నా కుటుంబ సభ్యులను భయపడిచ్చాడని నేను చెప్పగలను సార్.
ఎవరు బెదిరించారు? ఎవరు నిన్ను ఇంటి దగ్గర, సరే నిన్నంటే వదిలేసేయి, నిన్నంటే మాట్లాడదాం, కానీ మీ ఇంటి దగ్గర మీ సతీమణిని కానీ, మీ భార్యని కానీ, మీ తండ్రిని కానీ, మీ అమ్మని కానీ బెదిరించినటువంటి వాళ్ళు ఎవరు?
తర్వాత 5 నిమిషాలు సార్. సార్ కొంతమంది వ్యక్తులు ఉన్నారు సార్. వాళ్ళు తీసుకొని వచ్చి పిలుచుకొని బెయిల్ వెనక్కి తీసుకో, ఆ బెయిల్ వెనక్కి తీసుకుంటే నీకు మేము డబ్బులు ఖర్చు పెట్టి మేమే బెయిల్ తీస్తాం, మీ ఏటుకు బెయిల్ రాకపోతే మిగతా వాళ్ళకి బెయిల్ రావు, మా పైన ఒత్తిడి పడుతుంది అని చెప్పి చెప్పిన రోజులు ఉన్నాయి సార్.
అంటే బెయిల్ వెనక్కి తీసుకోమని, నీ బెయిలు అంటే నీకు బెయిల్ రాకుండా నువ్వు వెనక్కి తీసుకోమని, నువ్వు జైల్లోనే ఉండమని మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో బెదిరించి భయభ్రాంతులు గురి చేశారంటారు.
ఖచ్చితంగా అంటాను సార్. అయితే జైల్లో ఉండమని చెప్పలేదు సార్. మేమందరం వచ్చిన తర్వాత నీ కొడుకు వేస్తామని నా తండ్రి గారితో ఒక లాయర్ అన్నాడు సార్. ఒక లాయర్ అంటే ఒక లాయర్ ఏం చేశారంటే సార్, నేను ఇప్పుడు ఇండైరెక్ట్ గా మెసేజ్ ఇస్తున్నా సార్, ఒక పెన్ను కెమెరా పెట్టుకొని నా తండ్రిని పిలిచి నీ కొడుకు అట్లా చేశాడు ఇట్లా చేశాడు, నువ్వు ఒప్పుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు ప్రెస్ మీట్లలోకి వస్తున్నావు, నీ భార్య అయితేనేమి నువ్వు అయితేనేమి ఎందుకు వస్తున్నారు అని చెప్తే నా తండ్రి ఒక మాట అన్నాడంట సార్. నాకు తర్వాత తెలిసింది, జైలు కాడికి వచ్చి ములాఖతులో చెప్పాడు నా తండ్రి, అరే ఈ లాయర్ ఎందుకు ఇంత తహతహలాడుతున్నాడు, పెన్ కెమెరా పెట్టి నన్ను అడగాల్సిన అవసరం ఏముంది, ఎందుకు ఇవన్నీ ఎవరికిచ్చే సామాన్యులైనటువంటి మన మీద ఎందుకు పడ్డారు నా తండ్రి అంటే. మీరు అనొచ్చు సార్, మీ తండ్రి చనిపోయాడు కదా అందుకు మీ తండ్రి మీద చెప్తున్నావా అని. సార్ నా తండ్రి ఎక్కడ ఎప్పుడు ఎవరి కాళ్ళు పట్టుకోకూడదో వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాడు సార్. నా కొడుకు తప్పు చేయలేదు, ఎందుకు ఇరికించారు, నా కొడుకు తప్పు చేయలేదు కాబట్టి ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు అందరిపైన, మరి ఎందుకు మీరు ఇలా చేశారని చెప్పి ఆయన వేలో ఆయన చేశాడు సార్. తప్పు చేశానా లేదనేది ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు.
ఎవరి కాళ్ళు పట్టుకున్నారు?
నాకైతే ఇక్కడున్న లోకల్ నాయకులు కాళ్ళు సార్.
పులివెందుల్లో ఉన్న నాయకుల కాళ్ళు.
అవును సార్,
ఓకే, అది ప్రజాప్రతినిధులా లేక ఇతర సామాన్యమైనటువంటి వ్యక్తులా?
ప్రజాప్రతినిధులు ఉన్నారు దాంట్లో, న్యాయపరమైనటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు.
ఓకే, ప్రజాప్రతినిధులు అంటే ఏ స్థాయి కలిగినటువంటి వ్యక్తులు?
అవును సార్. సార్ ప్రజాప్రతినిధులు అంటే ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఇంకా మీకు తెలియదు ఏముంది సార్, తమరికి నేను చెప్పేంత ఇది కాదు సార్.
ఓకే ఓకే, అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులు, ఈ కేసుతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు.
వ్యక్తులు సార్ చెప్పింది మీరు చాలా 100కి 100% కరెక్ట్ సార్.
ఓకే.
అవును సార్. రెండో విషయం ఏంటంటే సార్, నన్ను ఇప్పుడు కూడా ఇది అయిపోయిన తర్వాత ఎవడైనా ఇబ్బంది పెట్టచ్చు, నేను దానికి చంకను సార్. నేను నా కుటుంబ సభ్యులకి ఎప్పుడే చెప్పానమ్మా, నేను తప్పు చేశానో లేదో దేవుడు నిర్ణయిస్తాడు, ఏ ఏ విచారణకైనా దేనికైనా నేను సిద్ధమ్మా అని చెప్పి ఇంట్లో నా భార్య అయితేనేమి, మా తల్లితోనే, నా వాళ్ళతో, కుటుంబ సభ్యులతో పాల్పంచుకోవడం జరిగింది సార్. ఎందుకంటే 39 నెలల రోజు సార్ మూడు పూట్ల తిని ఇంటికాడ నాకు కలిగిన దాంట్లో తినేవాడిని నేను. ఒక పూటే తినిన రోజులు ఉన్నాయి సార్. చంచలగూడ జైల్లో, కడప జైల్లో పర్లేదు, చంచలగూడ జైల్లో అధికారులతో కూడా ఇబ్బందులు పెట్టించిన రోజులు ఉన్నాయి సార్.
అధికారులతోటి కూడా.
అధికారులతోటి రే వాడిని సింగిల్ సెల్ వేయరా, వాడిని గంజి సెల్ వేయరా, వాడిని బట్టలు లేకుండా షర్టు లేకుండా వేయరా, వాడు మా మాట వినకుండా బెయిల్ వేస్తున్నాడు, 6 బెయిల్ వేసిండు, 5 బెయిల్ వేసి సార్.
ఓ
అది న్యాయస్థానం పరిధిలో ఉంది సార్. అది బెయిల్ అనేది, బెయిల్ అనే మాట న్యాయస్థానం భిక్ష పెడితే నేను బయటకు వచ్చిన వాడిని సార్ నేను. కానీ వీళ్ళు నన్ను ఇబ్బంది
సునీల్, అంటే నిన్ను జైల్లో చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు అయితే.
ఖచ్చితంగా చేశారు సార్.
అంటే అంటే ఏ స్థాయిలో అంటే నీకు అప్పుడే అలాంటి పరిస్థితి ఏర్పడిందంటే ఇప్పుడు నువ్వు అసలు రక్షణ కోరుకుంటున్నావా? నీ ప్రాణాలకి హాని ఉందా? నువ్వు రక్షణ కోరుకుంటున్నావా?
సార్ నేను అందరూ కోరుకున్నట్టు వేరే వాళ్ళు ఎవరో, నేను వేరే వాళ్ళతో నేను పోటీ పడ్డాము, ఇంకోటి ఎవరో దర్జాగా తిరగాలని లేదు సార్. రక్షణ అయితే నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మాజీ సర్కిల్ ఇన్స్పెక్టర్ జీవన్ గంగనాథ్ సార్కి అయితే తెలియజేశాను సార్. సార్ నాకు ఇట్లా అనుమానం ఉన్నాయి, కొంతమంది వ్యక్తులతో కొంచెం పేర్లు చెప్పలేను సార్, తమరు ఆలోచించి చూడండి సార్ అంటే నేను పైన అధికారులతో చర్చించి చెప్తా అన్నారు సార్. ఆ సార్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యారు సార్. సారు రెండో విషయం, మన కడప ఇన్ఛార్జ్ గా Vidyasagar Naidu sir, SP sir, sir కలవడానికి కూడా వెళ్ళాను సార్. అక్కడ సార్ లేరు, ఇంటెలిజెన్స్ సిఐ సత్యనారాయణ సార్ ఉన్నారు. సార్ ఉండి నేను వెరిఫై చేస్తానమ్మా అన్నాడు. అందులోకి కొత్త మనకు ఎస్పీగా సార్ వచ్చారు సార్. సార్ అయితే కలవడానికి ట్రై చేశాను సార్ సిసి గారి ద్వారా. సిసి గారు సారు రెస్పాండ్ కాలేదు సార్. సార్ అయితే అందుబాటులో లేరని సార్.
సరే సునీల్, అంటే ఇప్పుడు నువ్వు నీ ఈ కేసు విషయంలో నీకు ప్రాణహాని ఉంది, నువ్వు రక్షణ కోరుకుంటున్నావా? స్ట్రైట్గా నువ్వు నాకు రక్షణ కావాలని నువ్వు ప్రభుత్వాన్ని కోరతావా? నువ్వు కోరాలనుకుంటే డైరెక్ట్గా మహా న్యూస్ ఎక్స్క్లూజివ్లో నువ్వు ఉన్నావు, నువ్వు ఒకసారి నువ్వు ఏం కోరుకుంటున్నావో చెప్పవచ్చు. అవసరం ఉందా, అవసరం లేదా?
సార్ అవసరం ఉందని అంటున్నా సార్. అయితే వాళ్ళకు నేను మెయింటైన్ చేసే కెపాసిటీ నా దగ్గర లేదు సార్. అవును సార్, అంటే జీతం అయితేనేమి అట్లా నేను మెయింటైన్ చేసే పరిస్థితిలో నేను లేను సార్. అవును సార్, నేను అది కూడా మెన్షన్ చేసి 26వ తారీఖు 10వ నెల 2024 రోజు ఇదే మన సిఐ గారికి ఇచ్చాను సార్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి.
నేను లెటర్ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను సార్ గారికి కూడా.
అంటే రెండు రకాలు ఉంటాయి సునీల్. ఒకటి వాళ్ళు మెయింటైన్ చేయటం ఒకటి, రెండు ప్రభుత్వమే నీకు 2A2గా ఉన్నావు కాబట్టి ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి నీకు ప్రభుత్వమే రక్షణ కల్పించడం మరొక పద్ధతి.
అవును సార్,
ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుకుంటున్నావా?
ఖచ్చితంగా కోరుకుంటున్నాను సార్. నేను ప్రభుత్వాన్ని రక్షణ కల్పించ
ఓకే సరే సునీల్, ఇప్పుడు మీరు చెప్తున్న దాంట్లో నాకు ఇంతకుముందు మీరు మాట్లాడుతూ జైల్లో మీరు బెయిల్కి వెయ్యొద్దు, మీరు జైల్లోనే ఉండండి, అందరూ బెయిల్ వచ్చిన తర్వాత అప్పుడు వద్దురు కానీ మిమ్మల్ని నిలవరించే ప్రయత్నం, బెదిరించే ప్రయత్నం జైల్లో చేశారు.
అవును సార్.
మిమ్మల్ని మీ తండ్రిని బెదిరించారు, మీ కుటుంబ సభ్యుల్ని బెదిరించారు, డబ్బులు ఇస్తామన్నారు, రకరకాల ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేశారు. ఇది మీరు చాలా క్లియర్గా క్లారిటీగా.
సార్, డబ్బులనే మాట అయితే ఏ నాయకుడు అంటే సార్, మేము తీస్తాం బెయిల్ అన్నంత వరకే ఉంది కానీ డబ్బులు ఇస్తామని నా కుటుంబం దగ్గర ఎందుకు అనరు అంటే ఎందుకు అనరు అని కూడా చెప్తాను సార్.
ఓకే.
మా వాళ్ళు పొద్దున్న లేచా అంటే మాకు జరిగిన అన్యాయాన్ని బయట పెట్టారు సార్. సింహాన్ని సింహమే చంపుతుంది, చిట్టులు మా లాంటి చిట్టులు చంపవు అనే ఒకే ఒక్క మాట కోసం సార్ ఈ రోజు నా ఫ్యామిలీ రోడ్డు మీదకి ఉంది సార్. 3 సంవత్సరాలు నా ఫ్యామిలీ రోడ్డు మీదకి ఉంది. ఎందుకు ఉంది అనేది
సునీల్, అంటే ఒకసారి లైవ్లో మీ భార్యనా బయట మాట్లాడింది మీడియాతోటి, మీ అప్పుడు జరిగింది కాదా?
అవును సార్, నా భార్య మా అమ్మ మాట్లాడారు సార్.
రైట్ రైట్ ఒక్కసారి ఆ బయట బయటికి తీయండి ఐసీ గారు, ఒకసారి ఆ బయటికి తీయండి.
నా ఫ్యామిలీ అంతా మాట్లాడింది సార్. నేను తప్పు చేయలేదు కాబట్టి నా కుటుంబం బయటకు వచ్చింది సార్.
ఎందుకంటే ఆ రోజు ఆ మహిళ మాట్లాడింది, ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా పులివెందుల్లో వైఎస్ వివేకానందరెడ్డిని ఎవరు చంపారో బయటికి తెలిసిద్ది, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు అన్నటువంటి ఒక మీ వైఫ్ అయితే ఆ రోజు మాట్లాడింది. రైట్, ఒకసారి ఆ బయట తీయండి, ప్లే చేద్దాం ఒకసారి బయట ఇమీడియట్లీగా.
అవును సార్. అవును సార్. నా ఇంకొక విషయం సార్, నేను ఎంతో ఎంతో బయట అప్పు చేసుకున్న వాళ్ళతో ద్వారా ఇప్పుడు కూడా బెదిరింపులు అనేది జరుగుతున్నాయి సార్. ఏ వాడు వచ్చాడు, వాడి దగ్గర ఎలా వసూలు చేయాలో మాకు తెలుసు, మాకు పైన ఎవరు ఉన్నారనేది వాడికి తెలియదు, ఇలా కూడా కొన్ని జరుగుతున్నాయి సార్. మరి ఎవరు అనేది ఎక్కడనేది సార్ని కలుద్దామనే ఉద్దేశంతో ఉన్నాం సార్. ఫ్యామిలీ కలుద్దామనే ఉద్దేశంతో ఉన్నాం. సార్ గారు అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళి గ్రీవెన్స్ లోనో ఎక్కడెక్కడ మొర పెట్టుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పుడు నా ఫ్యామిలీకి నేను తప్ప వేరే దిక్కు లేదు సార్.
ఎస్పీ గారిని మీరు అపాయింట్మెంట్ అడుగుతున్నారు. కడప ఎస్పీ గారిని ఎవరైతే A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి గ్రీవెన్స్లో కలవాలని అనుకుంటున్నారు. కావున ఎస్పీ గారు సునీల్ యాదవ్కి తను చెప్పబోతున్నటువంటి తన బాధని, తనకు జరుగుతున్నటువంటి తన ప్రాణాలకి పొంచి ఉన్నటువంటి ప్రమాదాన్ని ఎస్పీ గారికి తెలియజేయాలనుకుంటున్నారు. కావున ఎస్పీ గారు వారికి టైం ఇస్తారని ఆశిస్తున్నాం. ఎస్పీ గారు వారికి టైం ఇస్తే వారికి ఏం ప్రమాదం ఉందో వాళ్ళు మీడియాతో మనతోటి చెప్పలేనటువంటి అంశాలని న్యాయస్థానం పరిధిలో కేసు ఉన్నటువంటి నేపథ్యంలో ఎస్పీ గారిని కలిసి చెప్పేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎస్పీ గారు వారికి టైం ఇస్తారని భావిద్దాం.